హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గోరక్షిత్ దళ్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఒంగోలు టౌన్, ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్ ముఖ్యపట్టణంలో రోడ్డుపైన తిరిగేటువంటి నిరాశ్రయ గోమాతలకు వీధి కుక్కల బారి నుండి, వీధి కుక్కల కాటు వేసినప్పుడు రేబీస్ అనేటువంటి ఒక భయానకమైన వ్యాధి ఏదైతే వస్తుందో దాని నుంచి కాపాడడానికి ఈ వినాయక చవితి నుంచి దాదాపు 300 పైగా రోడ్లపైన తిరిగే నిరాశ్రయ నిర్లక్ష్యానికి గురైనటువంటి గోమాతలందరికీ ఒక్కొక్కరికి ₹300 పైన ఖర్చు పెట్టుకుంటూ సొంత నిధులతో వ్యాక్సినేషన్ అంటే యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ ఇవ్వడం అనేటువంటి ఒక బృహత్ కార్యక్రమాన్ని గో రక్షిత్ దళ్ ఈరోజు ప్రారంభించింది. స్థానిక ఒంగోలు టౌన్ గోసేవా కన్వీనర్, ప్రభుత్వ గోపాలమిత్ర, ప్రభుత్వ పశు వైద్యులు గోపాలమిత్ర శ్రీ పుల్లగూర నాగరాజు గారు ఆధ్వర్యంలో ఆయన యొక్క సహకారంతో గోరక్షిత్ దళ్ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టింది. ఈ కార్యక్రమం పూర్తి చేయాలంటే దాదాపుగా 15,000 పైననే ఖర్చు అవుతుంది. మరియు రోజుకు 10 నుంచి 20 మంది గోమాతలకు వ్యాక్సినేషన్ చేసినా కూడా 300 మంది పైన గోమాతలు రోడ్లపైన తిరుగుతున్నారు. అంటే దాదాపుగా 15 నుంచి 30 రోజుల సమయం తీసుకుంటుంది. ఇటువంటి కష్టతరమైనటువంటి ఇబ్బందికరమైన కష్టాన్ని గోరక్షిత్ దళ్ తన పైన వేసుకొని పనిచేస్తుంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా గోరక్షిత్ దళ్ చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ మీ తరపున ఏదైతే సహకారం ఇవ్వాలో అది ఇవ్వాలని కోరుకుంటున్నాము. గో ఉత్పత్తుల తయారీ విక్రయ సంస్థ అయినటువంటి గోరక్షిత్ దళ్ అందించేటువంటి ఆవు నెయ్యి మరియు గో ఆధారిత ధాన్యాన్ని అందరూ కూడా ప్రతి నెల కొంటూ సహకరించాలని మరీ మరీ కోరుతున్నాము. భారత్ మాతాకి జై.